జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి ఈ యొక్క దశరథ మహారాజు ఈయన అడుగుతున్నాడట, ఇది అంగదేశానికి ఋషిశృంగుడిని ఎలా తీసుకొచ్చారు అని మంత్రిని సుమంత్రుని అడిగాడు. ఎలా తీసుకొచ్చారని తెలుసుకోవాలని కుతూహలంగా అడిగాడు. దానికి ఈయన ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడైతే ఈ యొక్క విషయము ఆయన్ని తీసుకురావాలని చెప్పాడో, సలహా చెప్పాడు రోమపాదుడికి, ఈ యొక్క రోమపాదుడు ఏం చేశాడు? పురోహితులు సూచనలు చేశాడు. ఏం చేశారు? వాళ్ళకి ఒక సూచనలు చేశారు. అందమైన స్త్రీలని కొంతమందిని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన ఒక ఆశ్రమంలో కూర్చుంటాడు. జితేంద్రియుడు, ఆయన జితేంద్రియుడు అంటే వారికి ఈ రోజు వరకు ఆయనకి ఋషిశృంగుడికి అసలు మగ పురుషులు కూడా తెలియదు. వాస్తవం చెప్పాలంటే దీన్ని ఏం రాస్తున్నాడు, అసలు పురుషులు అనేవాళ్ళు ఎవరు తెలియదు. ఈయనకు ఒకడే, ఈయనకి తండ్రి, ఒక అరణ్యం, తండ్రికి సేవ చేయటం, ఇంతే ఈయనకి తెలిసింది. ఇంకంత మించి ప్రపంచమే, లోక ప్రపంచం తెలియకుండా బతికాడనమాట. కాబట్టి ఈయన తీసుకురావాలంటే ఇప్పుడు దానికి అనుకరణగా ఏం చేశారు, ఒక అందమైన స్త్రీలని ప్రయత్నం చేశారు. వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ ఏ ఆశ్రమం దగ్గర అయితే ఉన్నారో అక్కడికి వీళ్ళు అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఎప్పుడైతే ఈయన ఎవరు విభండక మహర్షి బయటికి వెళ్ళాడు చూసుకొని ఈయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చేటప్పటికే వీళ్ళు ఆయన పలకరించారు. మీరెవరు, ఎక్కడున్నారు, ఏంది, ఇక్కడ ఎక్కడ వనంలో సంచరిస్తున్నారు, అది ఇది అని వాళ్ళు ఈయన పలకరించారు. ఈయన ఆయన చూడంగానే, వాళ్ళని చూడంగానే అత్యుత్సాహం ఆనందపడిపోయాడు ఆయన. ఎవరు, యొక్క ఋషిశృంగులు ఆనందపడిపోయి, ఒకసారి నా వనానికి, నా యొక్క ఆశ్రమానికి మీరు కూడా రండి అని చెప్పని అతిథి సత్కారం చేస్తాను, వాళ్ళని వీళ్ళు తీసుకొచ్చాడు. ఎప్పుడైతే వాళ్ళని తను తీసుకొచ్చుకున్నాడో ఎక్కడికి, తన ఆశ్రమానికి, వీళ్ళు ఏం చేశారు, వాళ్ళతో పాటు అందరూ కూడా వచ్చారు. అందరూ ఈ పళ్ళు ఆయన దగ్గర ఉన్నటువంటి ఏముంటాయి, ఆశ్రమంలో పళ్ళు అవి ఉంటాయి అని కూర్చోబెట్టి పళ్ళు ఇచ్చాడు. ఆనందంగా మాట్లాడుకున్నారు. వీళ్ళు ఆనందంగా మాట్లాడుకుంటున్నప్పటికీ కూడా లోపల ఒక భయం స్టార్ట్ అయింది, మొదలైంది. ఎందుకంటే విభండక మహర్షి ఎప్పుడు వస్తాడో, మనం ఇంతమందిని చూస్తే ఊరుకోడు, ఆయన శపించేస్తాడు, అసలు ఎవరు వచ్చారు, ఎవరి ద్వారా మీరు వచ్చారని శపిస్తాడు. ఇవన్నీ ఆలోచించుకుంటూ మనసులో మదన పడుతూ ఇవన్నీ చేసుకుంటూ ఏం చేస్తున్నారు వీళ్ళు, ఈ ఆలోచన పెట్టుకుంటూ ఆయనతో సవ్యంగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ అలా ఆనందాన్ని పంచుకుంటున్నారు. పంచుకునేటప్పటికి ఈలోపు ఏమైందంటే, ఇక వాళ్ళకి కొద్ది సమయం ఉంచి మీరు రాకుమారుడు చాలా అందంగా ఉన్నారు, ఇవన్నీ మంచి విషయాలు మాట్లాడుకుంటా అక్కడ వాళ్ళ సరదాగా సమయం ఆయనకి తెలియట్లా ఎంత సమయం గడిచిందో. ఎందుకంటే కొత్తగా ఉన్నారు ఆడవాళ్ళు, అందంగా ఉన్నారు, ఆయన కళ్ళుకి చాలా ఇంపుగా ఉంది. ఇవన్నీ చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే, మేము ఒక వ్రతం పూనున్నాము, ఆ వ్రతానికి మేము అందరం వెళ్ళాలి, టైం అయిపోతుంది అని చెప్పని మేము వస్తామని చెప్పని వాళ్ళ దగ్గర తీసుకొచ్చినటువంటి కొన్ని కొన్ని అవన్నీ ఆయనకి ఇచ్చేసి ఆయన అప్పటికప్పుడు తిన్న తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, ఆయన వెళ్ళేటప్పుడు ఆయన సాధారణంగా ఆయనకి ఏం తెలియదు అసలు, ఆయన అందరూ కూడా కౌగిలించుకొని ఆయన వస్తామని చెప్పని ఒక ఆదరంగా బయలుదేరారు. ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయాడో ఇక ఈయనకి మనసులో చింతన మొదలైంది. వాళ్ళు ఎప్పుడు దాకా ఉన్నటువంటి ఆనందం ఒక్కసారి ఎప్పుడు చూడాలి అలాంటి ఆనందాన్ని, అలాంటి జితేంద్రుడు ఆయన అలాంటి ఆనందాన్ని ఎప్పుడైతే చూశాడో ఆయనకి ఇక వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వ్యాకుల చెందుతున్నాడు. తర్వాత మళ్ళీ ఏం చేశారు వీళ్ళు, ఇక మరుసటి దినం కూడా ఇలాగే వాళ్ళు దీన్ని పన్నాగం పన్నారు, మళ్ళీ రావాలి ఈ విధంగా ఈయన తీసుకురావాలని మళ్ళీ పన్నాగం పన్నితే మళ్ళీ ఈయన విభండక మహర్షి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళేటప్పటికి ఈయన మళ్ళీ ఆశ్రమం బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వీళ్ళని తీసుకొని వచ్చాడు. వచ్చేటప్పటికి ఈయనకి ఏం చెప్పారు, సరే మీరు అందరూ కూడా ఆతిథ్యం తీసుకోండి, మా దగ్గర ఆతిథ్యాలు కూడా తీసుకోండి అని వీళ్ళు ఫలాలు అవి ఇచ్చి వీళ్ళ ఫలాలు ఆయన తీసుకున్న వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లడ్లు రకరకాల వస్తువులన్నీ ఆయనకి తినిపించారు. తినిపించినాక ఏం చెప్పారు, మా ఆశ్రమానికి రండి, ఎవరి ఈ గుణికులు ఈ ఆడవాళ్ళు అందరూ కూడా మా దగ్గర ఇక్కడ ఆశ్రమం ఉంది, అక్కడికి రండి, మీరు వస్తే ఇంకా చాలా బాగా మనం అందరం కాసేపు కబుర్లు ఆడుకోవచ్చు, కాసేపు మాట్లాడుకోవచ్చు, ఆనందంగా ఇంకా మధుర పదార్థాలు మీరు తినొచ్చు అని చెప్పని ఆయనకి ఆశ కొలిపారు. ఎప్పుడైతే ఆయనకి ఆ విధంగా ఆశ కొలిపారో ఈయన ఏం చేశాడు, ఈ తండ్రి వచ్చే సమయం ఇంకా టైం పట్టింది అనుకో బయలుదేరాడు. వాళ్ళు అప్పటి పడి బయలుదేరాడు. బయలుదేరేటప్పటికి ఎప్పుడైతే ఈయన బయలుదేరి అరణ్యాన్ని విడిచి వాళ్ళ అంగదేశంలోకి ఎప్పుడైతే పాదం పెట్టాడో ఇక అప్పుడు ఎప్పుడైతే ఆయన పాదం మోపంగానే వర్షం పడిపోయింది. వాళ్ళకి వర్షం కొన్ని సంవత్సరాల నుంచి వర్షాలు అయ్యి కరువు కాటకం వచ్చి వర్షాలు పడి ఎప్పుడైతే ఈయన వస్తున్నాడని ముందుగా ఇన్ఫర్మేషన్ పంపించారు వీళ్ళు. అంటే వీళ్ళల్లో కొంతమంది ఉంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ రాజుగారు పంపిస్తే ఆయన రాగానే ఆయనకి పాదాభినందనం సాష్టాంగం చేసి, ఒక తప్పు క్షమించు మమ్మల్ని, మిమ్మల్ని ఇక్కడికి తెప్పించేదానికి మేము ఇలా ప్రయత్నం చేశాము, కాబట్టి మమ్మల్ని మీ విభండక మహర్షి మీ యొక్క తండ్రి గారు వస్తే మా మీద కోపపడకుండా మమ్మల్ని నువ్వు రక్షించేటట్టుగా చెయ్యి, నా కూతురునిచ్చి నీకు వివాహం జరిపిస్తాను అని చెప్పి ఆయనని తన మందిరానికి తీసుకొచ్చి ఆ తర్వాత తనకున్నటువంటి ఔరసపు ఈ యొక్క శాంతని, దశరథుడు కూతురుని తీసుకున్నాడు కదా దత్తు, ఆ శాంతని తీసుకొచ్చి ఆయనకి వివాహం జరిపించి ఆ విధంగా తనని తన తండ్రిని కూడా కోపించకుండా చేసుకునేటట్టుగా ఈయనకి పాదాలకి నమస్కరించి ఈయనకి చెప్పుకొని విషయాన్ని అంతా కూడా చెప్పుకొని ఆయన అంగదేశానికి ప్రవేశింపజేశారు. ఈ విధంగా వాళ్ళు ఋషిశృంగుడు అంగదేశానికి వచ్చాడు అనే విషయాన్ని సుమంత్రుడు ఏం చేశాడు, ఈ విషయాన్ని సుమంత్రుడు దశరథ మహారాజుకి ఈ విధంగా జరిగింది, ఆయన రోమపాదుడికి అల్లుడే కాబట్టి మీకు అల్లుడే, ఎందుకంటే మీకు ఉన్న కూతురు మీ కూతురే కదా, కాబట్టి మనం కూడా తెప్పించుకునే ప్రయత్నం చేద్దాం, ఈ విధంగా వచ్చాడని చెప్పని విషయాన్ని మనకి ఈ యొక్క 10వ సర్గలో తెలియజేశాడు. నెక్స్ట్ వీడియోలో మనం 11వ సర్గలో ఉన్నటువంటి ముఖ్య విషయాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.